అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ కన్వీనర్తో మనం మాట్లాడుతున్నాం. ముఖ్యమైన అంశం, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అంశంలో ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయని గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి వారము సంఘాలము మనం మనోవేదన బాధపడుతున్నాం. మరి ఈ ఈ సందర్భంగా ఎవరము ఆలోచించాలి, ఎవరు సిగ్గుపడాలి, ఎవరు ఆలోచించాలి, ఎవరు పోరాడాలి అంటే ఎన్నో ప్రశ్నలకు మనం ఇక్కడ సమాధానాలు వెతికే ప్రయత్నంలో వికలాంగులు సిగ్గుపడాలి, వికలాంగుల నాయకులు సిగ్గుపడాలని కొంత కొంతమంది నాయకులు కావచ్చు, కొంతమంది వికలాంగుల బాధితులు కావచ్చు, మాకే అన్యాయం జరుగుతుంది అని అంటున్నారు. దీని మీద మనం నిర్మోహమాటంగా ఎవరు సిగ్గుపడాలి, ఎందుకు సిగ్గుపడాలి, అసలు ఏం జరుగుతుంది, అలాంటి సిచ్యువేషన్ ఉందా చెప్పండి గోపాల్ గారు.
నిజానికి వికలాంగులు సిగ్గుపడాలంటే నిజమే, ఖచ్చితంగా సిగ్గుపడాల్సిందే.
సిగ్గుపడాలంటావు?
ఎందుకంటే మీకు ఉదాహరణ, ఇప్పుడు ఉచిత రవాణా మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. కానీ ఇవాళ ఉచిత రవాణా ఎవరికి ఉంది?
మహిళలకు మాత్రమే ఉంది.
మహిళల మహిళలకు మాత్రమే ఉంది. సరే, ఆ మహిళల్లో వికలాంగుల మహిళలు కొట్టుకపోతున్నారు అనుకుందాం, అది వికలాంగులని కాదు, ఆమె మహిళ కాబట్టి అంతే.
అవును, కాబట్టి
ఇవాళ ఒక్క విషయం, కీలకమైన విషయం గమనించండి. తెలంగాణకు సంబంధించి తెలంగాణ ఆధార్ కార్డు ఉండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకోకుండా బస్ ఎక్కినా ఆమె ఫ్రీ, ఆమె ఫ్రీగా పోతుంది.
ఫ్రీ. కానీ ఇక్కడ కళ్ళు లేని, మాటలు లేని వానికి ఏం లేదు,
కానీ ఇక్కడ కళ్ళు కళ్ళు లేని, మాట్లాడలేని, కాళ్ళు నడవలేని వాళ్ళు ఎక్కితే సగం టికెట్ తీసుకోవాల్సిందే.
తీసుకోవాల్సిందే. కరెక్ట్. ఇంకొక ప్రాబ్లం అవుతుంది, ఈ మహిళలకు ఇచ్చే రిజర్వేషన్ సంతోషమే, కానీ వికలాంగులకు ఇచ్చే సీట్లు కూడా బాగా ఆక్యుపై అయ్యి అక్కడ కూడా మనకు ప్రొటెక్షన్ లేకుండా పోతుంది.
ప్రొటెక్షన్ లేకుండా పోతుంది పరిస్థితుల్లో ఉన్నది.
ఒక వికలాంగుడు బస్సు ఎక్కలేని పరిస్థితి పరిస్థితిలో ఉన్నాం. రైట్.
ఒకనా ఒకనాడు బస్ పాస్ వికలాంగుడు తీసుకోవాలంటే నీకు ఉద్యోగం ఉన్నదా, నీకేమైనా కనిపిస్తుందా, రకరకాలుగా ప్రశ్నలు వేసి ఇవాళ ఆ ప్రశ్నలు వేసిన వాళ్ళే అధికారులే సిగ్గుపడుతున్నారు.
రకరకాలుగా. అవును,
మేము మిమ్మల్ని ఇన్ని ప్రశ్నలు అడిగితే కదా ఇవాళ వాళ్ళు ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ ఎక్కినా మేము ఫ్రీగా తీసుకుపోవాలి కదా.
పాపం ఆడ ఒక మొగోళ్ళు డిజేబుల్డ్ అయితే ఏం లేదు.
అయితే ఒక్కటి గమనించండి, మహిళలు అడగలే ఇవాళ వికలాంగుల సమాజం ఎందుకు సిగ్గుపడాలి, లేదా వికలాంగుల సంఘాలు ముఖ్యంగా సమాజాలు వికలాంగుల సమా సంఘాలు ఎందుకు సిగ్గుపడాలంటే వికలాంగులు ఎప్పటి నుంచో ఉచిత రవాణా అడుగుతున్నారు.
ఎగ్జాక్ట్లీ బాగా చెప్తారు గోపాల్ గారు. ఎస్.
కానీ మహిళలు అడగలే.
అవును,
కానీ ఎవరికి ఇచ్చిర్రు? మహిళలకు ఇచ్చిర్రు, వికలాంగులకు ఇయ్యలే. అంటే దీనిలో వికలాంగులు సిగ్గుపడాల్సిన అవసరం కాదా?
ఎందుకు లేదు?
వికలాంగులకు అవమానం జరగలేదా? ఇంకో విషయాన్ని మనం నేను మీకు గుర్తు చేస్తున్నా, మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఇచ్చిండ్రు.
ప్లీజ్ చెప్పండి.
కానీ మనం వాళ్ళకి వ్యతిరేక
అంటే మన ట్రాన్స్జెండర్ల కంటే కూడా ఘోరం అన్నట్టు.
ఘోరం ఘోరం. అంటే దీనిలో నేను ఇక్కడ మహిళలు కానీ దయచేసి ట్రాన్స్జెండర్లు కానీ దాన్ని వ్యతిరేకంగా తీసుకోవద్దు, మేము మిమ్మల్ని ఎవరిని అంటలేము. కానీ మీ ఓటు చైతన్యం వల్ల మీ మీ దానివల్ల మీరు సాధించుకున్నారు.
ఓకే,
కానీ ఇక్కడ మాకు ఓటున్నా అనార్గనైజ్డ్, సంఘాలున్నా ఎవరి సంఘం వాళ్ళదే, వీడు కొట్లాడితే మేమెందుకు కొట్లాడాలి, మేము కొట్లాడితే వీళ్ళు ఎందుకు చేయాలి, పలానోడు ఒక్కడే నాయకుడు నాయకుడా మేము కూడా నాయకులే, వాడు చేసిన పోరాటం మేమెందుకు చేయాలి అనే ఇగోలు మాని మనం అందరం ఒకే లక్ష్యం మీద కనుక కలిసి కొట్లాడితే బస్ పాసే కాదు అన్నీ వస్తాయి,
ఓకే, అన్నీ వస్తాయి. ఈ సందర్భంగా గోపాల్ గారు మీరు చెప్పిన దాన్ని బట్టి మనం అనుకుంటే వికలాంగులు సిగ్గుపడాలనే దానికి మంచి ఉదాహరణ చెప్పారు. ముఖ్యంగా వికలాంగులు ఎందుకు సిగ్గుపడాలంటే ఇస్తానన్న ఆరు వేల పెన్షన్ లేదు, చట్టం అమలు చేస్తామన్న చట్టం మీద రివ్యూలు లేవు, చట్టపర కమిటీలు లేవు. అదేవిధంగా బస్ పాస్ మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, ఐఏఎస్ చదివిన మహిళలకు కూడా ఇస్తున్నా, వికలాంగులకు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగుల సంఘాలు వాళ్ళ నాయకత్వం ఖచ్చితంగా సిగ్గుపడాల్సిందే, చెరబడాల్సిందే, రోడ్డు మీద రావాల్సిందే, అడగాల్సిందే. ఓకే.
నిజంగా ఇలా వికలాంగుల సమాజం ఇంకొక ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలండి. వికలాంగుల సంఘాలు కానీ వికలాంగుల సమాజం కానీ ఇవాళ ఎన్నో సమస్యలు కుటుంబం నుంచే వికలాంగుల సమస్య ఎదుర్కొంటున్నాం. ఇవాళ ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య, పక్కోని మధ్య, అన్నీ సమాజం నుంచి కావచ్చు, కుటుంబం నుంచి కావచ్చు, పార్టీల నుంచి కావచ్చు, అన్నిటి నుంచి వ్యతిరేకత వస్తున్నా ఇవాళ చట్టం ఇంత పెద్ద చట్టం ఉన్నదని మనం చెప్పుకున్నా దాన్ని ఏం చేయలేకపోతున్నాం.
ఎస్,
ఎందుకంటే ఇవాళ బాగా గమనించి మేము ఎన్నో పంచాయతీలు, ఎన్నో సమస్యలు ఎన్నో వింటున్నాం. కానీ ఏ పోలీస్ స్టేషన్కి పోయినా ఏ సిఐకి తెలియదు, ఏ ఏసీపీకి తెలియదు, ఇది అసలు డీజీపీకే తెలియదు చట్టం ఏందని. అంటే ఇవాళ చేయవలసిన ప్రభుత్వాలు, పాలక వర్గాలు చట్టం మీద అవగాహన కల్పించాలి అని ఎన్నున్నా ఇంతవరకు అవగాహన కల్పించే అది లేదు. ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్లో బోర్డు లేవు, ఏ లాయర్కు దీని మీద అవగాహన లేదు. అంటే ఏమో స్వచ్ఛంద సంఘాలు మనం ఎంత చేసినా మన బలం సరిపోదు, ప్రభుత్వం అనుకోవాలి. ఇది కూడా ఇవాళ మన వికలాంగుల సమాజం కావచ్చు, వికలాంగుల సంఘాలు ముఖ్యంగా గమనించాలి. గమనించి ఇన్ని సమస్యల మధ్య కూడా ఇంకా మనం ఇగోలు పెట్టుకొని ఉంటే మాత్రం ఇంకా వెనక్కి వెళ్తాం. రానున్న రోజులు మరీ గడ్డు రోజులు. ఎందుకంటే అందరూ ముందుకెళ్తున్నారు, మనం ముందుకెళ్ళిపోతున్నప్పుడు మనం వెనకబడిపోతే మరి మనకేం దొరకదు అనే విషయాన్ని మాత్రం వికలాంగుల సమాజం, వికలాంగుల సంఘాలు గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక రాజకీయ పార్టీని కలిస్తే ఏం జరిగింది?
ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుని గెలిచినాం అంటే జనరల్గా ఈ అంశం మీద అని కాదు, కానీ ఒక వేరే అంశం ఒక కొందరు మిత్రులు పోయినప్పుడు కలిసినాం. అతను మాకు మంచి పరిచయస్తుడే. అది నేను నాన్న ఒక స్టేట్మెంట్ ఇయ్యి, ఎందుకంటే ఎవరు ఇస్తలేరు దీని మీద, మన పార్టీకి పెచ్చింగ్ అవుతుందంటే నేను ఇవ్వకూడదు అన్నాడు. సింపుల్గా నేను ఏం చేయాలి, ఏం చెప్తాం?
ఎస్, ఈ విషయం మీరు గుర్తు చేసిన మేము కూడా చెప్తున్నాం. స్థానిక ఎన్నికల్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టాలని కాంగ్రెస్ వాళ్ళని అడుగుతున్నాం, ప్రజాప్రతినిధులు అడుగుతున్నాం, నాయకులను అడుగుతున్నాం, ఎమ్మెల్యేలు అడుగుతున్నాం, ఎంపీలను అడుగుతున్నాం, మంత్రులను అడుగుతున్నాం, ముఖ్యమంత్రి అడ్వైజర్లు అడుగుతున్నాం.
అవును
అది అందరూ కూడా ఇది కరెక్టే, ఇది మేము చేయాల్సిందే అంటున్నారు కానీ ఎవరూ చేయట్లేదు.
అవును
ఇదే విషయం ఇద్దరు ముగ్గురు ప్రతిపక్ష నాయకులతో మాట్లాడినప్పుడు కూడా చేద్దాం, మాట్లాడదాం, ఆ చూద్దాం అంటున్నాడు. అంటే ఇక్కడ మేము మనం అందరం ఫీల్ కావాల్సింది ఏంటంటే ఈ ప్రతిపక్ష పార్టీ, రాజకీయ వ్యవస్థ, అధికార పార్టీ పార్టీలు కూడా వికలాంగులు అంటే చిన్న చూపు, అవమానంగా చూస్తుంది అని అనుకోవచ్చు కదా.
హండ్రెడ్ పర్సెంట్ అసలు పార్టీలకు వికలాంగుల మీద గుర్తింపు లేదు.
లేదు,
కానీ ఇవాళ వికలాంగులే ఓ మేము ఆ పార్టీ మేము ఈ పార్టీ అని కొట్టుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ
నేను అంటున్నా ఇవాళ సరే పార్టీలు అంటే మీకు అభిమానం ఉండొచ్చు, కానీ కొన్ని ఉద్యమాలకు పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేస్తారు, ఆ వర్గానికి చేయాల్సిన అవసరం ఉంది.
చేయాల్సిన అవసరం ఉంది. రైట్,
అట్లనే వికలాంగుల ఉద్యమానికి పార్టీలకు అతీతంగా చేయవలసిన అవసరం, ఉద్యమానికి సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎందుకు చేయాలి మనం పార్టీలకు ఊడిగం? మనకి ఏమవుతుంది ఇప్పుడు?
మన కమ్యూనిటీ కోసమే కదా పార్టీలో చేరింది.
మన కమ్యూనిటీ కోసమే కదా.
ఎస్,
ఇప్పుడు నువ్వు నీ వ్యక్తిగత ప్రయోజనం కోసం కాదంటున్నావు కదా పార్టీలో చేరింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంటే నువ్వు నీ పైన మీద ఓ ఎమ్మెల్యేని పట్టుకుని ఒక్కనికి బండి ఇప్పించినంత మాత్రాన నీ ప్రయోజనం సమకూరిందా?
అయిపోతుందా? ఇంకో ఇంకొక విషయం కూడా, ఇతర పార్టీలు ఇతర వర్గాల గురించి మనం ఆలోచిస్తే ఎస్సీ ఎస్టీ బీసీలు ఏ ఏ వర్గమైనా వాళ్ళ బీసీల ఒక ఐక్యవేదిక పెడితే అన్ని పార్టీలు వచ్చి డిన్నర్లు చేసుకుంటారు, స్టేజ్ల మీద కూర్చుంటారు, కావలించుకుంటారు, చాలా బాగా మాట్లాడతారు.
అవును అవును yes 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 yes
వికలాంగులకు వచ్చే వరకల్లానే ఈ పార్టీలు మనల్ని దూరం పెట్టారు. మనం పార్టీల వైపులో ఉండి వికలాంగులు మాట్లాడకపోవడం అనేది మాత్రం మనల్ని మనము అవమానించుకున్నట్టే.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు పార్టీల నాయకత్వం కూడా ఒకటి గుర్తించాలి. ఇప్పుడు పార్టీలో ఉండే వికలాంగుల నాయకత్వం ఒకటి గుర్తించాలి. ఇవాళ ఒక మేము ఒక సభ జరుపుదామని ఒక సభ జరిపిన నవంబర్ ఇరవై ఆరు మన Javab TV టీవీలో కూడా ప్రసారం అయింది. ఆ సభకు అంటే జనరల్గా మేము సభకు ముందు అన్ని పార్టీలను మనం విహెచ్పిఎస్గా అన్ని పార్టీలను కలవాలి కనుక అన్ని పార్టీలను కలిసినాం. అధికార పార్టీలో కూడా కలిసినాం. కలిసినప్పుడు ఆ చైర్మన్ గారు సరే అన్నారు, మంచిగా తీసుకున్నారు. సరే దానికి సమాంతరంగా ఒక సభ పెట్టుకున్నారు. దానికి కూడా మేము మనం అభ్యంతరం చెప్పలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా హక్కు ఉంది, అందరికీ ఉంది.
అందరికీ హక్కు ఉంది. అందరికీ బాధ్యతలు ఉన్నాయి. అవును,
కానీ దాన్ని ఆ సభను సభను సభగా నిర్వహించకుండా విహెచ్పిఎస్నే టార్గెట్ చేసి మన మందకృష్ణ గారిని టార్గెట్ చేయడం మాకు మాకు కాదు, వికలాంగుల సమాజానికి కూడా నచ్చలేదు.
బాధాకరం అనిపిస్తుంది, నచ్చలేదు,
నేను ఏమంటున్నా అంటే సరే అది ఏం చేసినా నేను ఇవాళ ఏమంటున్నా అంటే ఆ నాయకుడు కానీ ఆ పార్టీ కానీ గుర్తించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ఆ నాయకుడు గుర్తించాలి గుర్తించాల్సింది ఏంటంటే ఆ నాయకుడికే రేపు పొద్దుగాల ఉద్యమం అండగుంటుంది, ఉండాలి కూడా.
ఉండాలి కూడా. అవును,
ఎందుకంటే ఇలా అన్ని ఉద్యమాలు పార్టీన ఇప్పుడు పార్టీ ఎమ్మెల్యేలు నిలబెడుతున్న ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే ఉద్యమాలే కారణం.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు మాదిగలకు ఆనాడు ఇద్దరు రెండు మూడు సీట్లు ఇచ్చే కాడ ఇవాళ మాలలకు మాదిగలకు సమానంగా ఇస్తున్నట్టే కారణం ఏంది? ఎంఆర్పిఎస్ ఉద్యమమే
ఉద్యమం. ఇంకొకటి కూడా ఈ విషయంలో మన గోపాల్ గారు చెప్తున్న విషయంలో వికలాంగుల సంఘాలు సమాజం కూడా ఈ విషయాన్ని గుర్తించడం జరిగింది, ఆలోచించడం జరిగింది. ఆలోచించి మళ్ళీ కూడా వికలాంగుల సంఘాలు రాజకీయాల వైపు ఒకవైపు కనిపించకూడదు, వికలాంగుల సమస్యలు జనరల్గా కనిపించాలని మళ్ళీ మందకృష్ణ గారు ఆర్గనైజ్ చేసిన ప్రెస్ మీట్ కూడా అన్ని సంఘాలతో కలిసి పాల్గొనడం జరిగింది.
అంతే.
ఎందుకంటే వికలాంగుల సమస్య అనేది ముందు ఇది సామాజిక సమస్య, రాజకీయ సమస్య కాదు.
సామాజిక సమస్య
రాజకీయ సమస్యలు వికలాంగులకు సంబంధం లేదు. అందుకే వికలాంగులందరూ కూడా మండలాల్లో, జిల్లాలో ఏ రాజకీయ పార్టీలో ఉండని మన గురించి ఒక హక్కు గురించి మాట్లాడుతున్నాడు. మనందరం రోడ్ల మీదకి రావాల్సిందే, అడగాల్సిందే, పోరాడాల్సిందే.
పోరాడాల్సింది.
ఇప్పుడు అవమానంగా అంటున్నాము, అన్యాయమైందని అంటున్నాము, కానీ వికలాంగుల సంఘాలు మాకు అన్యాయం జరుగుతుంది ఎక్కడోళ్ళు అక్కడ మాట్లాడుతున్నారు, మాకు అవమానం జరుగుతుంది, మాకు పెంచు ఇచ్చిన పింఛన్ ఇవ్వటం లేదు. ఇంకోటి చాలా ముఖ్యమైనది, వికలాంగుల చట్టం పటిష్టంగా అమలు పరుస్తామన్నారు.
అవును అవును
సంవత్సరంన్నర అయింది. వికలాంగుల చట్టంలో స్టేట్ కమిటీ ఒకటి ఉంటుంది, ఇంతవరకు వేయలేదు.
అవును వేయలే.
జిల్లా కమిటీలు పూర్తి కాలే, ఇవన్నీ పైసలతో ఖర్చు అయ్యేది కాదు. అంటే ఇన్ని విషయాల్లో ఇంత అన్యాయం జరుగుతున్నా మరి వికలాంగుల సంఘాలు ఎప్పుడు మనం ఆ చైతన్యం ఎలా మరి దాన్ని ఒక మూమెంట్ లాగా తీసుకొచ్చే ప్రయత్నంలో విహెచ్పిఎస్ పాత్ర, మీ పాత్ర చెప్పండి.
ఖచ్చితంగా మనం ఈ మధ్యకాలంలో వికలాంగ్ విహెచ్పిఎస్గా వికలాంగుల ఉద్యమాన్ని కానీ వికలాంగుల సమస్యలను కానీ ముందుకు తీసుకెళ్లే మూమెంట్ మళ్ళీ చేయబోతున్నాం. నిన్న మన కృష్ణన్న గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా సీరియస్గా చెప్పడం జరిగింది.
అవును,
ఆయన ఇదివరకు కొన్ని ఛానళ్ళలో కూడా ఇదివరకు నేను వర్గీకరణ మీద ఉండి కొంత వికలాంగుల మీద దృష్టి పెట్టకపోయినా సార్ ఇప్పటికే నాకు నాకు మిగిలి ఉన్నది వికలాంగుల పోరాటమే, ఆ తర్వాతనే మిగతా సామాజిక పోరాటాలు అన్నట్టుగా అని మాట్లాడడం జరిగింది.
తక్కువ సమయం ఇచ్చినప్పుడు ఎక్కువ సమయం ఇస్తామని.
అంటే ఇంకా మళ్ళీ ఒక మూమెంట్ అయితే ఖచ్చితంగా రాబోతుంది, ఖచ్చితంగా రాబోతుంది.
ఎస్, ఖచ్చితంగా ఎస్,
ఎందుకంటే అయితే నేను వికలాంగుల సమాజాన్ని విజ్ఞప్తి చేసేది ఏంది, దీని మీద చిలువలు పలువలు చేయకుండా ఇది ఒక సామాజిక వికలాంగుల ఉద్యమంగా, ఎందుకంటే సమాజమే నిజంగా చెప్పాలంటే సభ్య సమాజం, సకలాంగ సమాజం వికలాంగుల ఉద్యమాన్ని గౌరవిస్తున్నది వాళ్ళ.
అవును,
ఎందుకంటే నేను చాలా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు నిజానికి కృష్ణమాదిగ గారి పోరాటంలో భాగంగా నేను ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు, అనంతపురం నుంచి ఆదిలాబాద్ వరకు తిరిగి రావాలి.
ఉమ్మడి రాష్ట్రాలు మొత్తం.
ఉమ్మడి రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రం మొత్తం తిరిగినాం. ఈ తిరిగిన సందర్భంలో చాలా సకలాంగ సమాజం
గౌరవించింది, గుర్తించింది.
గౌరవించింది, గుర్తించింది.
యా
ఎందుకు మేము ఒక దగ్గరికి పోతే ఎమ్మెల్యే తండ్రి, ఆయన సుమారు డెబ్బై ఏళ్ళు ఉంటాయి, ఎనభై ఏళ్ళు ఉంటాయి. ఆయన కూర్చొని మాట్లాడుతున్నప్పుడు, ఆయన ఆయన ముందర కూర్చున్నప్పుడు, మీరు చాలా మా మంచి పని చేస్తున్నారయ్యా, ఈ ఈ నా కొడుకులంతా పాపభీతి నా కొడుకులంతా.
యా
అలా ఆయన ఆయన కొడుకు కూడా ఉన్నాడు, చెప్పిండు నా కొడుకు కూడా ఉన్నాడు అని. అవు, ఎవరికైతే పెన్షన్ ఇవ్వాలనో వాళ్ళకి అందాలి, ఇవన్నీ ఎందుకయ్యా చచ్చు ఇవన్నీ అన్నాడు.
అంటే ఈ సందర్భంగా మనం ఒకటి అనుకోవచ్చు, వికలాంగులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు మాట్లాడుతున్నప్పుడు అన్ని వర్గాల్లో మనం ఉన్నాం, ఎస్సీలు ఉన్నాం, ఎస్టీలు అన్నిట్లు ఉన్నాం. అయితే ఏ వర్గానికి అన్యాయం జరిగినా అక్కడ ఉన్న అతి ముఖ్యమైన వికలాంగులకు కూడా అన్యాయం జరుగుతుంది, అదేవిధంగా అవమానం జరుగుతుంది.
అవును.
అందుకే వికలాంగుల సంఘాలు ఖచ్చితంగా కులపరంగా కాకుండా, మతపరంగా కాకుండా, రాజకీయ పార్టీ పరంగా కాకుండా ఎక్కడ వికలాంగుల గురించి ఉద్యమమైనా మనం అందరం కూడా అక్కడ మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం కాజ్ అంటే మన యొక్క సమస్య పరిష్కారం కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మనం రెండో అంశంపై మన VHPS జాతీయ కోర్ కమిటీ శ్రీ గోపాల్ గారితో మనం మాట్లాడదాం. అంతవరకు మనం వెయిట్ చేద్దాం. Thank you.